హలో అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఆది blouse తోటి blouse అయితే మార్కింగ్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ని ఇలా మర్చేసుకోవాలి, ఈక్వల్గా బాగా మర్చుకొనేసి ఇప్పుడు ఇలా ఎలా పెట్టానో అలా పెట్టేసుకోవాలండి. చూడండి, నెక్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కన్నా తక్కువ అనమాట, కొద్దిగా పైకి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసినట్టు నెక్ కానీ రౌండ్ షేప్ మొత్తానికి కూడా ఖర్చులకి అయితే పెట్టుకోవాలన్నమాట ఎక్స్ట్రాగా. ఇప్పుడు కుట్టు ఉంది కదా, ఆ కుట్టుకి నేరుగా ఒక మార్కింగ్, అలాగే కుట్టుకి అటు సైడ్ ఒక మార్కింగ్ అనమాట. అది ఖర్చులకు గాను. సేమ్ యాస్టీస్ అంతే, షోల్డర్స్ దగ్గర కూడా అంతే, కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చులకు మార్కింగ్, సేమ్ యాస్టీస్ లూజ్ కూడా అంతేనండి. ఇప్పుడైతే స్కేల్తో మార్కింగ్ చేసేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి షేప్ కోసం, రౌండ్ నెక్ కోసం ఫస్ట్ ఇలా బాక్స్ లాగా వేసుకొని తర్వాత కర్వ్ చేసు కర్వ్ స్కేల్ ఉంటే బాగా యూస్ అవుతుంది. సేమ్ యాస్టీస్ ఇక్కడ కూడా అంతేనండి. One and half inch arm hole తీసుకోవాలి. Arm hole loose one and half inch తీసుకుంటే సరిపోతుంది పెద్దవాళ్ళకైతే. ఇదిగోండి, బ్యాక్ నెక్ అయితే రెడీ అయిపోయింది. బ్లౌజ్ని ఇలా రెండు ఫోల్డింగ్స్గా చేసుకుంటే ఇలాగ మనకు blouse back neck ready అయిపోతుంది. అలాగే ఇప్పుడు blouse బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే మర్చేసుకోవాలి కింద. ఇలా మర్చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే యాజ్ టీస్ కట్ అయి కట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్గా పెట్టేశాను. ఇక్కడ చూడండి, folding one and half inch చేశాను కదా, అది లోపలికి పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుంటున్నా. యాస్టీస్ ఎలా ఉందో అలాగే మార్కింగ్ చేసుకొని నెక్ దగ్గర మాత్రం ఫ్రంట్ నెక్ చూసుకోవాలండి, ఎంత ఉందో దాన్ని బట్టి ఫ్రంట్ నెక్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. బ్యాక్ నెక్ కన్నా ఫ్రంట్ నెక్ తక్కువగానే ఉంటుందన్నమాట. Minimum five and half six inches దగ్గరకు ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి సెవెన్ టు ఎయిట్, డీప్ కావాలంటే నైన్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చి చూడండి, నెక్ దగ్గర తీసుకున్న అలాగే కింద ఒక హాఫ్ ఇంచ్ రౌండ్ షేప్ అయితే తీసుకోవాలా. షేప్ బెల్ట్ దగ్గర వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కరువు తీసుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. మనమైతే బ్లౌజ్ని తీసుకొని పెట్టి చూసుకోవాలన్నమాట హుక్స్ కాస దగ్గర అయితే. ఇప్పుడు మనకి ఈ షేప్ డాట్స్ కానీ ఇవి తెలుస్తుందన్నమాట. ఎలాంటి వారైనా సరే ఈజీగా ఆది blouse తోటే కటింగ్ అయితే చేసేయచ్చండి. ఇదిగోండి, వీడియోలో చూపించినట్లు నెక్ అయితే మార్క్ చేసుకుంటున్నా. ఫ్రంట్ ఫ్రంట్ నెక్ అయితే మార్క్ చేసుకొని చూసుకుంటున్నా వన్స్. చూసుకునేసాక ఇంకా కటింగ్ దగ్గర చూడండి, ఫ్రంట్ పార్ట్ షేప్స్ కూడా మార్కింగ్ చేసుకునేస్తున్నా ఒకేసారి. నార్మల్గా టేప్ కొలతలతో వచ్చేసి షేప్ డాట్స్ కింద కింద అయితే one and half inch or two inches ఎక్కువ భాగం తీసుకుంటారు. ఇంకా మార్కింగ్ అయితే చేసుకున్నాం కాబట్టి షేప్ డాట్స్ కంతా మనమైతే కటింగ్ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాం అనమాట. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూడండి, షేప్ అయితే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తే ఆ షేప్ అనేది బాగా తెలుస్తుంది. ఇంతటితో ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ అయితే హ్యాండ్స్ అనమాట. blouse యొక్క హ్యాండ్స్ భాగాన్ని తీసుకునేసి చూడండి, ఇలా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసిన చేస్తున్నాం కదా, దాని పైనే మార్క్ చేసుకొని ఒక పావించు చూడండి మార్కింగ్స్ అయితే స్టిచ్చెస్ దగ్గర ఒక మార్కింగ్, అలాగే పొడవు ఎంత ఉందో లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసేసుకొని లైన్ అయితే వేసేసుకుంటున్నా.